బుద్ధుడు కూడా రోజుకి గంట సేపే ఆయన శరీరాన్ని రిలాక్స్ చేసేవాడు. అది కూడా ఆయన మోచేతి మీద ఇలా పడుకునేవాడు, మోచేతి ఇక్కడ గ్యాప్ ఉండేది. పొద్దున మూడు నుంచి నాలుగు గంటల వరకు ఒకటే గంట సేపు అలా పడుకునేవాడు. పడుకుంటే రోజు అలా ఇరవై నాలుగు గంటలు ఒక గంట సేపు మాత్రమే పడుకునేవాడు. ఎప్పుడన్నా వారంలో ఒకటి రెండు సార్లు ఆహారం తిన్న తర్వాత ఒక కునుకు వేసి, చిన్న కునుకు వేశారు. అసలంటూ నిద్ర గంటే అంటే కునుకంటే ఇంకా తక్కువ సమయం కదా. కాబట్టి సో ఇక్కడ ఏంటంటే ఆయన గంట సేపు పడుకున్నా కానీ ఇంకెవరైనా వచ్చానుకో ఆశ్రమం ఆ కుటీరం గుడిసె దగ్గరకి ఎవరైనా వచ్చినా కానీ వచ్చి నడుచుకుంటూ వెళ్ళిపోయాను. పొద్దున్న లేవగానే అడిగేవాడు అనమాట. పిలిచి ఆయన పిలిచి, నువ్వు నడుచుకుంటూ వచ్చావు కదా, ఏదో సందేహంతో వచ్చావు, ఏంటి సందేహం ఏంటి అని అడుగుతాడు. నేను వచ్చాను మీకు ఎలా తెలిసింది అంటే, నీ నడక శబ్దం ద్వారా నువ్వు వచ్చావని గుర్తుపట్టాను. నాకు నేను సందేహంతో వచ్చాను ఎలా తెలిసింది అంటే, నువ్వు నడిచే స్టైల్లో ఆ డౌట్ డౌట్ఫుల్గా నడుస్తున్నప్పుడు నడిచే స్టైల్లో దాన్ని బట్టి కూడా అర్థమైంది, నీకు క్వశ్చన్తో వచ్చావు, తర్వాత ఎందుకులే బుద్ధుడుగా బుద్ధుల వాడు నిద్రపోతున్నా ఎందుకులే డిస్టర్బ్ చేయను నువ్వు వెళ్ళిపోయావు, అది కూడా అర్థమైంది అని చెప్తారు అన్నమాట. అంటే అంత అవేర్నెస్తో పడుకునేదే గంట సేపు అయితే కానీ శరీరం రిలాక్స్ అవుతుంది, కంప్లీట్గా రిలాక్స్ అవుతుంది, నిద్రపోతుంది, కానీ పరిపూర్ణంగా ఎరుకతో ఉన్న ఉంటారన్నమాట. అది ప్రాక్టీస్ చేయాలి.